పంచాయతీ మున్సిపాలిటీలకు ఈ వచ్చే జనవరిలో ఎన్నికలు నిర్వహించాలా వద్దా అనే నిర్ణయం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అకౌంట్లోకి వచ్చి పడింది. రాష్ట్ర ఎన్నికల కార్యాలయం జనవరిలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి సిద్ధంగానే ఉంది అని ఇంతకుముందు సూచనాత్మకంగా వాళ్ళ సన్నద్ధతను పంపించారు. ఈరోజు మళ్ళీ ఒక కీలక సమావేశాన్ని నిర్వహించి రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి గారు మళ్ళీ ప్రభుత్వానికి లేఖ రాశారు. మేమైతే సిద్ధంగానే ఉన్నాం, ఒక సన్నాహక షెడ్యూల్ పంపించాం కదా, ఎప్పటి వరకు రిటర్నింగ్ అధికారులను ఏర్పాటు చేయాలి, పోలింగ్ స్టేషన్లు ఎట్లా, పంచాయతీలను అప్గ్రేడ్ చేయడం, కొన్ని పంచాయతీలను మున్సిపల్లో విలీనం చేయడం, ఇవన్నీ ప్రభుత్వం వైపు నుంచి పనులు. ఇవన్నీ కనుక పూర్తి చేసేస్తే జనవరిలో జరపడానికి సిద్ధంగానే ఉన్నాము. ఇప్పుడు ప్రభుత్వం చర్చించి నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి నీలం సాహ్ని గారు, రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి గారు ప్రభుత్వానికి లేఖ రాశారు. అయితే ఈసారి పంచాయతీ ఎన్నికలను కూడా ఈవీఎంల ద్వారానే నిర్వహించాలి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ వైపు నుంచి అయితే నిర్ణయం తీసుకున్నారు. అండ్ ఈవీఎంలు కొనుగోలు చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వం. ఈవీఎంల ద్వారా జరిగితే చరిత్రలో ఫస్ట్ టైం. ఎన్నికల ప్రధాన అధికారి గారు చెప్పిన ప్రకారమే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, హర్యానా ఈ మూడు రాష్ట్రాల్లో ఏమో స్థానిక సంస్థల ఎన్నికలు ఈవీఎంల ద్వారా నిర్వహించారట. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ నిర్వహిస్తే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఫస్ట్ టైం అవుతుంది. అండ్ మరొకటి, నామినేషన్లు కూడా వేయించే పరిస్థితి లేదు కాబట్టి పాలకపక్షానికి సంబంధించిన వాళ్ళు ఆన్లైన్లో నామినేషన్ వేసే సౌకర్యాన్ని కల్పించాలి అని చెప్పి కొన్ని డిమాండ్స్ వచ్చాయి కదా. సరే, ఆన్లైన్లో నామినేషన్ వేసినా కూడా ఫిజికల్గా మాత్రం నామినేషన్ పత్రాలు ఇవ్వాల్సిందే అని చెప్పి నీలం సాహ్ని గారు అయితే చెప్పారు. సో ఇంకా అది కుదరని పని, ఫిజికల్గా నామినేషన్ పత్రాలు ఇచ్చి తీరాల్సిందే, ఆన్లైన్లో అయ్యే పని కాదు. అయితే 4 విడతలుగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి అని చెప్పి అయితే నిర్ణయం తీసుకున్నారు. 4 విడతలుగా నిర్వహించినా కూడా ప్రస్తుతం ఉన్న ఈవీఎంలు సరిపోవు, సుమారుగా 35,000 ఈవీఎంల వరకేమో కొనాల్సి ఉంటుంది అని అధికారులు చెబుతూ ఉన్నారు. సో ఫైనల్గా ఇప్పుడు బంతి ప్రభుత్వం కోర్టు వైపు వెళ్ళింది. మరి చంద్రబాబు నాయుడు గారు స్థానిక సంస్థల ఎన్నికలు జరిపించడానికి మొగ్గు చూపుతారా లేదా ఇప్పుడు ఎందుకులే అనుకుంటారా? No idea. ప్రభుత్వం ఏం అంటే వాళ్ళ వాళ్ళ నిర్ణయం ఏంటో త్వరలో తెలిసిపోతుంది. ఎందుకంటే ఇక దానికి సంబంధించిన సన్నాహక ప్రక్రియ మొదలెట్టాలి కదా. ప్రభుత్వం డిలే చేయాలనుకుంటే చేస్తుంది, జరిపించాలనుకుంటే జరిపిస్తుంది. మొదలు ఎన్నికల కమిషన్ రాష్ట్రానికి ఏముంది, వాళ్ళు ఒక రకంగా నామమాత్రం లేండి ఈ ఎన్నికలంతవరకు.